హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ఒకటి కొత్తగా లట్కన్ మోడల్ అయితే కొత్తది ట్రై చేసినాను, బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి చూడండి. సో దాంతోపాటు నేనైతే మీకు ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నా. ఏంటి అంటే కొందరికి బ్లౌజ్ స్టిచ్ చేస్తే కొలత బ్లౌజ్ లాగా కరెక్ట్గా రావడం లేదు, కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతున్నాయి అని చెప్తున్నారు. ఓకే, సో నేను చెప్పాల్సింది ఏంటి అంటే నార్మల్గా ఈ మధ్యలో మన ఛానల్ని చూసి అక్కయ్య బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకున్నాము, చాలా thank you, but నాకు ఇక్కడ ప్రాబ్లం వచ్చింది అని కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా మనం ఒక బ్లౌజ్ కుట్టినంత మాత్రాన అది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రావాలని ఏం లేదు కదా. ఖచ్చితంగా మీరు ట్రై చేసిండ్రు అని అంటే మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అనేసి దాని అర్థం, అవునా కాదా? సో ఖచ్చితంగా మీరు ఫస్ట్ బ్లౌజులు ఎవరి కూడా స్టిచ్ చేయకండి, మీ అమ్మాయో లేకపోతే వేరే ఎవరి స్టిచ్ చేయకండి, మీ బ్లౌజ్లే స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మీరు బ్లౌజెస్ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నార్మల్ క్లాత్ తీసేసుకొని మీ బ్లౌజ్ మీరు స్టిచ్ చేసుకుంటే మీకు ఎక్కడ భుజాలు జారుతున్నాయా, <clears throat> sorry భుజాలు జారుతున్నాయా, ఫ్రంట్ షేప్ కరెక్ట్గా రావట్లేదా, చంక కింద ప్రాబ్లం వస్తుందా, వెనకాల లూజ్ వస్తుందా, లేకపోతే వెనకాల దానికంటే ముందుది ఎక్కువ తక్కువ వస్తుందా అనేది మీకు ఐడెంటిఫై అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఓకే మీరు ఇక్కడ మిస్టేక్ చేయడం వల్ల ఇక్కడ వచ్చింది అని నెక్స్ట్ బ్లౌజ్లో మీరు ఆ ప్రాబ్లం అనేది కవర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనేదో మీకు చెప్తున్నా కాబట్టి అక్క హండ్రెడ్ పర్సెంట్ గౌతమకి ఉంది, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తుంది అని మీరు అస్సలు అనుకోకండి. నేను ఎన్ని ఇయర్స్ నుండి ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ సెవెంటీన్ ఇయర్స్ నుండి నేను స్టిచ్ చేస్తున్నా. ఇప్పటికి కూడా నాకు ఒక్కొక్క బ్లౌజ్ మిస్టేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతిదీ మనం రోజు కర్రీ చేస్తాం, రోజు కర్రీ కుదురుతుందా? కుదరదు కదా. ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు అని అట్లాని మనం వదిలేయం కదా, తినేటప్పుడు మళ్ళీ సర్వ్ చేసుకుంటాం కదా. సేమ్ అదే విధంగా మీరు బ్లౌజెస్ కొత్తగా కనుక నేర్చుకుందామని అనుకునే వాళ్ళు తప్పకుండా ఒక బ్లౌజ్ కాదు, ఖచ్చితంగా ఒక నాలుగైదు బ్లౌజులు కుట్టండి. అప్పుడు మాత్రమే మీకు ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది. అంతేగాని నేను ఒకటి కుట్టడంతోనే నాకు రాలేదు అని భయపడి వదిలేయకండి, ఖచ్చితంగా వస్తుంది. నేను కూడా నేర్చుకున్నప్పుడు నేననే కాదు, ప్రతి ఒక్కరము ఎవ్వరమైనా నేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా మనం ట్రయల్ అండ్ ఎర్రర్ వర్షన్ చేస్తూనే ఉంటాం. మనకి మిస్టేక్ అయింది, బ్లౌజ్ కొత్త కుట్టేటప్పుడు మిస్టేక్ అయింది అని అంటేనే మనకి పర్ఫెక్ట్నెస్ వస్తుంది. ఒకసారి కుట్టంగానే సరే నాకు బాగానే వచ్చింది అనేసి మనం వదిలేస్తాం అంతే. కాకపోతే రాకపోతేనే మనం దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఒక్కసారి నేను చెప్పినందుకు మీకు ప్రాబ్లం ఉన్న వాళ్ళు తప్పకుండా మళ్ళీ ఒకసారి స్టిచ్ అయితే వేయండి. ఎందుకంటే ఈ వన్ వీక్ నుండి నాకు అవే కామెంట్స్ వస్తున్నాయి, నాకు కొన్ని కుడుతున్నాకే మిస్టేక్స్ వస్తున్నాయి అనేసి. So thank you.